బంగారం ధరలు మరోసారి దిగొచ్చాయి. గడిచిన 8 రోజుల్లోనే 10 గ్రాముల బంగారం ధర 6,500 రూపాయలు తగ్గింది. తాజాగా మరో 750 రూపాయలు దిగొచ్చింది. 10 గ్రాముల pure gold తాజాగా 76,450 రూపాయలకి దిగొచ్చింది. రాబోయే రోజుల్లోనూ మరికొంత దిగే అవకాశం ఉంది అని బులియన్ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. అంతర్జాతీయ మార్కెట్లో కూడా 31 గ్రాముల ఔన్స్ pure gold 2,575 US డాలర్లకు దిగివచ్చింది. మరికొంత దిగే అవకాశం విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. ఇక లోకల్ మార్కెట్లో భారతదేశంలో ఢిల్లీ, బాంబే, చెన్నై ఈ నగరాల్లో కూడా 76,350 రూపాయలు నడుస్తుంది. ఇక కిలో వెండి 1,02,000 నుంచి 91,600 రూపాయలకు తగ్గింది. ఇంకా 2-3% తగ్గే అవకాశం ఉందని కూడా అంచనాలు వేస్తున్నారు. స్టాక్ మార్కెట్లో కూడా కోతే నడుస్తూ ఉంది. ఎందుకంటే లాభాల స్వీకరణకు దిగుతూ ఉన్నారు. త్రైమాసిక ఫలితాలు, కంపెనీల త్రైమాసిక ఫలితాలు నిరుత్సాహంగా ఉన్నాయి అనే సాగుతో ఇన్వెస్టర్లు లాభాల స్వీకరణకు దిగుతున్నారు. ఇప్పటికే స్టాక్ మార్కెట్లు హై రేంజ్కి వెళ్ళాయి. బంగారం ధర కూడా ఎన్నడూ లేని విధంగా 82,000 దాటిపోయింది. అందువల్ల కొంత కరెక్షన్ గురైనాక మరలా సపోర్ట్ లభించే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో బంగారం ధరలు ఎటు పరుగులు తీయబోతా ఉన్నాయి అనే దాని మీద మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుస్తున్నాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.